హే గైస్, ప్రీవియస్ వీడియోలో మీరు చూసిర్రు కదా, కథ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము మార్నింగ్ నుంచి అయితే టిఫిన్ చేయలే. అప్పటికే టైం ట్వెల్వ్ ఫిఫ్టీన్ అట్లా అవుతుందన్నమాట. ఇంకా డైరెక్ట్ అయితే మా అత్తమ్మ ఒక్కతే ఉంది కదా రూమ్లో, అందుకనే డైరెక్ట్ రూమ్కి వచ్చేసినాము. వచ్చేసి వచ్చేసినాము. మా హస్బెండ్ అయితే వస్తూ వస్తూ అందరికీ మీల్స్ అయితే తీసుకొచ్చిండు. మార్నింగ్ అయితే టిఫిన్ చేయలేదు కాబట్టి మధ్యాహ్నం లంచ్ అన్న కంప్లీట్గా మంచిగా తినాలని అందరికైతే మీల్స్ తీసుకొచ్చిండు. ఇంకా ఫస్ట్ అయితే మా అత్తమ్మకు పెట్టేసి, ఇంకా మా హస్బెండ్ నాకు పెట్టి అందరం అయితే మంచిగా లంచ్ కంప్లీట్ చేసినాము. మా పిల్లలు అయితే ఇంకా ఇద్దరు సోఫా మీద ఎందుకు కూర్చున్నారంటే వాళ్ళిద్దరూ మేము ఈవినింగ్ దర్శనానికి వెళ్ళాలన్నమాట. దర్శనానికి వెళ్ళడానికి వెళ్ళడానికి మేమైతే అప్పుడు మళ్ళీ రెండు డ్రెస్సులు తెచ్చుకోలేదు. మళ్ళీ మంచం మీద మంచిగా ఉండ ఉండదు కదా, నేను చెప్పిన నేను కుర్చీ మీద కూర్చుంటా, మీరు సోఫా మీద కూర్చోండి. నేను రెండు డ్రెస్సులు తెచ్చుకున్నా, నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నా, ఎవరి బట్టలు వాళ్ళు పెట్టుకొని, వాళ్ళు బద్దకమ్మోళ్ళు కాబట్టి వండ ఒక్క డ్రెస్సే పెట్టుకున్నారు. ఇంకా మంచం మీద వండుకుంటే మళ్ళీ గుడికి పోయేటప్పుడు అదే డ్రెస్ వేసుకోవాలని ఇంకా నేనైతే సోఫా మీద అయితే కూర్చోమని చెప్పిన. వాళ్ళిద్దరు కలిసి కూర్చొని ఫోన్ చూసిన తర్వాత నేను పొద్దున్న నుంచి పొద్దున్న ఒకసారి టీ తాగినా కదా, ఇంకా కొంచెం హెడేక్గా ఉంది. అందుకనే ఇంకా మేమైతే హోటల్ నుంచి బయటికి వచ్చి ఇక్కడ టీ తాగడానికి అయితే వచ్చినాం అనమాట. ఇక్కడ నేపాల్ వాళ్ళు ఉన్నారు. ఇంకా నేను నేను టీ తాగుతా అంటే వీళ్ళైతే ఐస్ క్రీమ్ తీసుకున్నారు. ఐస్ క్రీమ్ వద్దని చెప్పినా తీసుకున్నారు, కానీ అది ఎక్స్పైరీ అయిపోయినట్టుంది, బాగాలేదు. ఇంకా నేనైతే రెండు టీలు తీసుకున్నా, ఎందుకన్నా మంచిది వీళ్ళు బిస్ బిస్కెట్స్ వేసుకున్నా తింటారని. ఇంకా మా టింకు అనుకున్నట్టుగానే ఐస్ క్రీమ్ పడేసేసి ఇంకా బిస్కెట్స్తో అయితే టీ తాగుతున్నా అనమాట. ఎందుకో బయటకు వెళ్ళినప్పుడు నాకు టీ ఎక్కువ తాగాలనిపిస్తుంది, హెడేక్ కూడా వస్తుంది అనమాట. ఇంకా మా టింకు అయితే మా టింకు పప్పి హాఫ్ హాఫ్ టీ అయితే తీసుకొని బిస్కెట్ అద్దుకొని అయితే తిన్నారు. ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీకి అట్లా మేము మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ గుట్ట మీదికి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తాము. ఇంకా మా పప్పి కూడా టీ తాగుతుంది. మేము వచ్చే రెస్టారెంట్ వచ్చేసి ఉడిపి రెస్టారెంట్ అనమాట. ఇట్లా అయితే మా లంచ్ ఇంకా టైం అయితే గడిచింది. Thank you so much.